హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము పన్నీర్ mushroom curry చేస్తున్నాను. హోటల్ స్టైల్ అండి, సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందండి. హోటల్ స్టైల్ రావాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ పెట్టాను. బౌల్లో వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో అయితే మష్రూమ్స్ని ఉంచేసానండి. దాని మీద ఉన్న వేస్ట్ అంతా పోతుంది కదా, ఇవి న్యాచురలే కాదు కదండి, అందుకని అలా చేశాను. తర్వాత వచ్చేసి ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో వచ్చేసి మీకు చూడండి, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ విత్తనాలు, బాదం పప్పు మూడు వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్, సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే ఇదండి. ఇంకోటి ఉంది, రెండు కలపండి. దీని తర్వాత ఇట్లా వేపుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, మష్రూమ్స్ ఆ వేపుకున్నవి చూడండి. తర్వాత వచ్చి మేతి చామంతి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. మేతి చామంతి, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ఇవన్నీ. బిర్యానీ ఆకు, చెక్క, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయలు, షాజీరా. షాజీరా ఉన్న వాళ్ళు యూజ్ చేయండి, షాజీరా లేని వాళ్ళు జీలకర్ర యూజ్ చేయండి, ఏదైనా బాగుంటుంది. ఇంట్లో తయారు చేసుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి, ఇంట్లో తయారు చేసుకున్న ఫ్రెండ్స్. ఇదైతే పన్నీరు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ముందు బౌల్ పెట్టుకొని అది వేపుకున్నాం కదండి, అవన్నీ పౌడర్ కోసం. తర్వాత బౌల్ పెట్టుకొని దాంట్లో వచ్చేసి ఆయిల్ వేస్తున్నాను. కొంచెం బా బాండీ హీట్ అయ్యాక ఆయిల్, నెయ్యి వేసాను. అది రెండు హీట్ అయిన తర్వాత నెయ్యితో కూడా చేసుకోవచ్చు, కానీ ఆయిల్ నెయ్యి నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు, ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. ఆయిల్ నెయ్యి రెండు అయినా కలిపి అయినా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేస్తున్నాను. అవి కొంచెం హీట్ అయ్యాక దాంట్లో వచ్చేసి చూడండి హీట్ అవుతుందా లేదో చూస్తున్నాను. కానీ చాలా టేస్టీ ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. పన్నీర్ వచ్చేసి చిన్న చిన్న ముక్కలు తీసుకున్నాను. పన్నీర్ వచ్చేసి two hundred two hundred grams పడుతుంది నాకు. అంటే ఎవరు క్వాంటిటీ కోసం వాళ్ళదండి. పన్నీర్ వేపుకున్నాను. తర్వాత వచ్చి ఉల్లిపాయలు వచ్చేసి ఉల్లిపాయలు పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు పేస్ట్ తర్వాత టమాటా కూడా పేస్ట్ వేస్తాను. చూడండి ఇవన్నీ ఇట్లా చూపిస్తున్నాను మీకు. ఈ పన్నీర్ అనేది కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపండి ఫ్రెండ్స్. ఈ పన్నీర్ ఇట్లా ఎగేలోపు టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. చూడండి మష్రూమ్స్ వచ్చేసి అట్లా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా పచ్చిమిర్చి అలా వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఈ పన్నీరు ఏగుతుంది కదా, ఏగే గోల్డ్ బ్రౌన్ ఇట్లా వచ్చే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. Hotel style, same hotel style ఉంటుంది. మసాలాలు కూడా తక్కువ ఉంటుంది, చిన్నపిల్లలు కూడా తినొచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. దీంట్లో రెండు సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మీకు చెప్పాను, సన్ఫ్లవరు, గుమ్మడి విత్తనాలు పౌడర్ చేసుకోవాలి. ఇంకోటి ఉంది చూడండి. ఇట్లా పన్నీరు వేగిన తర్వాత పన్నీర్ తీసి పక్కన పెట్టుకోండి. ఇదే బాండీలో అది ఆయిల్ నెయ్యిలో కొంచెం వచ్చేసి ఆయిల్ అది తీసాను కదండి, ఆయిల్ మొత్తం దాంట్లో ఉంది పన్నీరు. చూడండి ఎంత వస్తుందో పన్నీర్లో నుంచి. ఎక్కువ పీల్చని కూడా పీల్చదు. కానీ ఆ పన్నీర్ వచ్చేసి మంత్లీ టూ టైమ్స్ అయినా తింటే హెల్త్కి చాలా మంచిది. పన్నీర్ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మష్రూమ్స్ కూడా చాలా హెల్త్కి చాలా బాగుంటుంది. మేము వచ్చేసి చపాతీలో తినొచ్చు. ఈ కర్రీ వచ్చేసి చపాతీలో తింటారు, రైస్లో తినొచ్చు. ఇట్లా తర్వాత మష్రూమ్స్ కూడా కడిగి వాటర్లో హాట్ వాటర్లో వేసాను కదండి, అందుకే ఆ కలర్ అలా మారి అవి కొంచెం వేపు పెట్టుకున్నాను. ఉల్లిపాయ టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసాను. పౌడర్ అవి పప్పు వచ్చేసి పౌడర్ చేసి పెట్టాను. సన్ఫ్లవర్ విత్తనాలు అవి ఉన్నాయి కదండి, అవి మిక్సీ చేసి పౌడర్ వేసాను. అటు వచ్చేసి ఉల్లిపాయ పేస్ట్ వేసాను ఆయిల్లో. దాంట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా పుదీనా టమాటా టమాటాలు కూడా కట్ చేసి వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టమాటాలు నేను వచ్చేసి ఇనప కత్తి వాడతాను, అందుకే మీకు ఆ కలర్ కనిపిస్తుంది. టమాటాలు మొత్తం కలిపి వేసాను. టమాటా అనేది క్వాంటిటీ, టమాటాలు ఉల్లిపాయలు అనేది మీ ఇంట్లో మీరు తినే కర్రీని బట్టి మనం వేసుకోవచ్చు. కానీ ఉల్లిపాయ మాత్రం ఎక్కువ వేయకండి, ఉల్లిపాయ ఎక్కువ వేస్తే స్వీట్ వస్తుంది. టమాటా గ్రేవీ మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ చూసుకొని మనం టమాటా యూస్ చేసుకోవచ్చు. ఇవి మొత్తాన్ని కలిపి పేస్ట్ వేస్తున్నాను. అందులోకి ఉల్లిపాయ ఉంది కదా, ఉల్లిపాయ కొంచెం అట్లా మగ్గిన తర్వాత దీంట్లో వచ్చేసి అల్లం చిన్నుల్లిపాయ వేస్తున్నాను. ఇంట్లో తయారు చేసిందండి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా కొంచెం మగ్గి దాంట్లో నుంచి ఆయిల్ వచ్చి పచ్చివాసన పోయి ఆయిల్ వచ్చిన తర్వాత చూడండి, పచ్చివాసన పోయే వరకు చెప్పండి. ఇప్పుడు పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయిపోయింది చూసారా. ఇప్పుడు టమాటా పేస్ట్ తయారు చేసుకున్నాను కదా, టమాటాలు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి విత్తనాలు అవన్నీ పేస్ట్ తయారు చేసుకున్నా. ఆ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. హోటల్కి ఏమి తీసుకోదు, హోటల్ కన్నా చాలా బాగుంటుంది. మన ఇంట్లో మన చేతులతో చేసుకున్న కర్రీ కదండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో అవన్నీ వేసి చూడండి, కర్రీ మీకే తెలిసిపోతుంది ఎలా ఉంటుందో. కర్రీ చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. కలర్ని బట్టి కూడా తెలుసుకోవచ్చు కదండి. కలర్ని చూడండి, కలర్ ఎంత బాగా వచ్చేసిందో. ఉడుకుతూ ఉడుకుతుంది, పైన ఆయిల్ వస్తుంది చూడండి. అట్లా ఆయిల్ వచ్చిన తర్వాత ఉప్పు, ఉప్పు ఎవరి టేస్ట్ తగ్గట్టు అంత వేసుకోండి. ఉప్పు ఉప్పు పసుపు కొంచెం, ఇందాక పచ్చిమిర్చి వేసాం కదండి, కారం కూడా చూసి వేసుకోండి. మా చిన్న బాబు తినాలి కదా అని చెప్పని నేను కారం చాలా తక్కువ వేస్తున్నాను. కారం ఇవి కూడా వేసి మొత్తం వేసి కలపండి.
కలిపిన తర్వాత బాగా వాటర్ వస్తుంది చూసారా, వాటరు ఆయిల్ అట్లా వస్తుంది చూసారా ఫ్రెండ్స్, ఇలా రావాలి. ఇంకొక సీక్రెట్ సెకండ్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చి పెరుగు. పెరుగు వేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. పెరుగు పెరిగేస్తారా కర్రీలో అని కాదు, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పెరుగు వేసిన తర్వాత ఆ పెరుగు కూడా ఆయిల్ లాగా పైకి రావాలండి. గ్రేవీ మనం ఇప్పుడు ఇప్పుడు గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ఆ గ్రేవీలో ఆయిల్ లాగా కలిసిపోయి పెరుగు పెరుగులో నుంచి అది అట్లా ఆయిల్ రావాలి. ఇప్పుడు మేతి చామంతి వేస్తున్నాను. మేతి చామంతి వేసి, అంటే మసాలాకు పడుతుంది కదా అని చెప్పని మేతి చామంతి వేసుకుంటాను. ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే మేతి చామంతిని కానీ స్కిప్ చేయండి. తర్వాత వచ్చేసి నేను ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ నేను ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. మష్రూమ్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను కదా, అవి కూడా మసాలాకు పట్టించండి. అట్లా పట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వచ్చిన తర్వాత ఆయిల్ అట్లా పైకి కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అలా ఆయిల్ కనిపించిన తర్వాత దీంట్లోకి వచ్చేసి వాటర్ యాడ్ చేయండి. వాటర్ క్వాంటిటీ అనేది మీరు చూసుకోండి, మీరు ఎలా తింటారో. కొంచెం వాటర్ ఎక్కువ పోయండి, ఎందుకంటే ఇది తొందరగా కొంచెం గట్టిగా వస్తుంది. మనం ఎక్కువ దాంట్లో వచ్చేసి పుచ్చిత్తనాలు, గుమ్మడి విత్తనాలు అవి గ్రేవీని థిక్నెస్ అనేది టేస్ట్ని ఇస్తుంది. అందుకని కొంచెం గ్రేవీ అనేది మీరు చూసుకోండి. ఒక్కసారి వాటర్ కొంచెం తక్కువ పోస్తే ఎలా గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుందా అని చూసుకోండి. ఇప్పుడు కొంచెం థిక్గా ఉంది కదా, ఒక్క ఫైవ్ మినిట్స్ చూడండి, చూడండి ఎలా మారిపోతుందో, కొంచెం థిక్గా వచ్చింది. తర్వాత మష్రూమ్ పట్టుకొని చూడండి, మష్రూమ్ ఉడికింది అనుకుంటున్న తర్వాత ఇంకా దించపోతున్నాము అనగా పన్నీర్ యాడ్ చేయండి. ఒక one mi one or two minutes ముందు పన్నీర్ యాడ్ చేయండి. ఇదిగో పన్నీర్ మష్రూమ్ పట్టుకున్నాను, మష్రూమ్ ఉడికిపోయింది. మష్రూమ్ అయిపోయింది చూసుకున్న తర్వాత పన్నీర్ యాడ్ చేయండి. ఇంకా దించిపోతున్నాము టూ మినిట్స్ అనగా పన్నీర్ యాడ్ చేయండి. కర్రీ టేస్ట్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా చపాతీ చేస్తున్నాము పక్కన, చపాతీ విత్ పన్నీర్ అండి. మూత పెట్టేసేయండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసిన తర్వాత లాస్ట్ ఇంకా పొయ్యి ఆపేసే ముందు ధనియా పౌడర్, ఓన్లీ ధనియాలండి, ఏమీ లేదు, కొంచెమే కొంచెం వేస్తున్నాను చూసారు కదా, కొంచెమే కొంచెం ధనియాల పౌడరు. స్టవ్ ఆఫ్ చేసేసేసుకొని కొత్తిమీర వేసేసేయండి. నా వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉందో.